హాయ్ అండి, ఇక్కడ మేము బార్బిక్యూ రెస్టారెంట్కి అయితే వచ్చినామండి. వచ్చినాగానే బాగా ఎండలు అయితే ఎక్కువ ఉండే బెంగళూరులో కూడా. ఇంకా మా పిల్లలు అయితే కాస్త ఐస్ క్రీమ్ అయితే తింటున్నారండి. తర్వాత ఐస్ క్రీమ్ తిన్న తర్వాత కేక్ అయితే తింటున్నారు. కేకు ఇవన్నీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుందండి. ఇంకా పిల్లలు చాలా ఇష్టం ఐస్ క్రీమ్ అంటే, అందుకనే ఫస్ట్ అదే తింటున్నారు. ఇంకా మేమైతే ఇవి లెగ్ పీసులు, చికెను, మష్రూమ్స్, పన్నీరు ఇవన్నీ అయితే మాకు తెచ్చిపెట్టినారండి. కావాలంటే మనకి ఇంకా ఎంత తినాలనుకుంటే అంత తె అంత వేస్తారు, కానీ అన్నీ తినలేం కదా. ఏయో రెండో మూడో అయితే లెగ్ పీసులు అయితే తిన్నామండి. ఇంకా వచ్చేసి ఇవన్నీ ఫ్రాన్స్ అండి. ఇవి ఫ్రాన్స్ అయితే నిప్పులో కాల్చి అన్నీ ఇచ్చినారండి. ఫ్రూట్స్ కూడా బాగా కారం వేసి నిప్పులో కాల్చి ఇచ్చినారండి. టేస్ట్ మటుకు చాలా బాగుంది. ఇవి వచ్చేసి పన్నీర్ అండి. ఇంకా ఇవన్నీ మేమైతే తింటున్నాము. ఇంకా మా చిన్న బాబు అయితే ఐస్ క్రీమ్ అయితే తింటా ఉన్నాడు. ఇవి వచ్చేసి ముళ్ళు లేని చేప అండి. ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంది. మనం టేస్ట్ మనము దగ్గరుండైనా చేయించుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగా. ఇక్కడ మటను అండి. ఇవి మటను మెత్తటిలాగా ఇలా ఫ్రై అయితే చేసినారు, చాలా బాగుంది. ఇంకా చూడండి, ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ ఇలాంటి ప్రాన్స్, చికెను ఇవన్నీ నిప్పులో కాల్చి మనకు కారం ఎలా కావాలంటే అలా చేసి ఇస్తారండి. ఇంకా మేమైతే అవి అన్నీ అయితే ఎక్కువ టేస్ట్ అయితే చూసినామండి. రైస్ అయితే ఎక్కువ తినలేదు. ఇంకొచ్చేసి చికెన్ అయితే నేను ఒక రెండు అయితే లెగ్ పీసులు అయితే తింటున్నానండి. ఇదో పన్నీర్ అయితే టేస్ట్ మనకు చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ మనకు ఇంకా ఏమేం కావాలని కూడా అడుగుతున్నారు. ఇలా రెస్పెక్ట్ కూడా చాలా బాగుంది. అడగడము చేయడము చాలా బాగుంది. ఇంకా మా వాడు చూడండి, రెండో కప్పు అయితే ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఒక కప్ అయితే అయిపించి. ఇంకా చూడండి, చికెన్ లెగ్ పీస్ నిప్పులో కాల్చి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ ఇలాగా తెచ్చిపెట్టినారు. స్వీట్ అయితే ఒక ఐదు రకాల స్వీట్స్ ఉన్నాయి. స్వీట్స్ అయితే పెద్దగా తినలేదండి మేము, ఇవే తిన్నాము. ఇంకా మా పాప అయితే కొద్దిగా నూడిల్స్ అయితే తింటున్నది. పాపకి నూడిల్స్ అంటే చాలా ఇష్టము, నూడిల్స్ అయితే తింటున్నది. నేనైతే కొద్దిగా గోబీ అయితే టేస్ట్ చేస్తున్నాను. గోబీ అంత టేస్ట్ అనిపించలేదు, బయట అంతగా అనిపించలేదు గోబీ మటుకు. ఇంకా చూడండి, మా వాడైతే చిన్నబాబు కేక్ అయితే తింటున్నాడు. చూడండి, ఇంకా మా వాడేమో ఒక్కటైతే టేస్ట్ అయితే చూసినాడు చికెను.
అన్నీ అన్నీ కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒకటి నాకైతే గోబీ అనేది టేస్ట్ అనిపించలేదు, బయట అంతగా అనిపించలేదు టేస్ట్ నాకు గోబీ. ఇది వచ్చేసి మటన్ అండి. నేనైతే కొద్దిగా రైస్ అయితే పెట్టించుకున్నాను, బిర్యానీ రైసు, అందులో కొద్దిగా మటన్ వేయించుకున్నాను. మటన్ ఏదో కొంచెము అనిపించలేదు మటన్ కూడా నాకు. ఇవి మొక్కజొన్న అండి, ఇవి ఆయిల్లో ఫ్రై చేసినోటి చాలా బాగున్నాయి. ఇవైతే చాలా బాగా ఇవి చాలా బాగా టేస్ట్గా ఉన్నాయి అంటే మొక్కజొన్న ఫ్రై. ఇంకా చూడండి, మేమైతే ఇంకా అవన్నీ కొద్ది కొద్దిగా అయితే టేస్ట్ అయితే చూసినామండి. కానీ రైస్ అయితే ఎక్కువ తినలేకపోయినామండి. రైస్ అయితే ఎక్కువ ఎవరు తినలేదు ఇక్కడ. ఇదేందో నాకు కూడా తెలియదండి, ఎంతో పెరుగులాగుంది. ఇంకా వచ్చేసి పన్నీర్ పానీపూరి అయితే తింటున్నామండి. అలాగే ఫ్రూట్స్ అన్నీ ఇవన్నీ ఊరిక జస్ట్ టేస్ట్ కోసమని ఇలా చేస్తున్నామండి తినడానికని. మరి ఏమి ఎక్కువ పెట్టించుకోకుండా ఇలా టేస్ట్ కోసం ఎట్లా ఉన్నాయన్నీ ఎట్లా కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని తింటున్నామండి. ఇక్కడ వేస్తే కేకు, స్వీటు, మా బాబు అయితే స్వీటు కొంచెం తింటున్నాడు కేక్ అందు. ఇంకా మా పాప ఏదో నూడిల్స్ అయితే తింటున్నది. రెండు లెగ్ పీసులు తిని తర్వాత నూడిల్స్ అయితే తింటున్నది. ఇంకా మేమైతే ఏదో ఫ్రూట్స్ లాస్ట్లో ఇవి చికెను ఇవన్నీ తిన్న తర్వాత కొన్ని ఫ్రూట్స్ అయితే తింటున్నామండి. ఏదో చూడండి, మనం గుగ్గులు ఉంటాయి కదా, ఇట్లా వాళ్ళు కూడా గుగ్గులు ఇట్లా మొలకొచ్చినోటి ఇట్లా బాగా ఫ్రై లాగా చేసి ఇచ్చినారండి, చాలా బాగుంది. ఇంకా రైస్ అయితే కొద్దిగా కొద్దిగా విడిచుకొని ఈ రైస్ అయితే తిన్నామండి. నేనే ఒక్కదాన్నే రైస్ తిన్నానండి, మా హస్బెండ్ తినలేదు, మా పాప తినలేదు. నేనే టేస్ట్ కోసం అన్నీ కొద్దిగా పెట్టించుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ మటనే కొంచెం బాగా అనిపించలేదు నాకు. ఇంకా చూడండి, మా చిన్న బాబు అయితే ఐస్ క్రీమ్ అయితే తింటా ఉన్నాడు. మా చిన్న బాబు మటుకు ఏమీ తినలేదు, ఐస్ క్రీమ్ తప్పక ఏమి తినలేదు. ఫ్రాన్స్ మటుకు చాలా బాగున్నాయండి. ఇవి ముళ్ళు లేని చేప అంట, ఇది కూడా చాలా బాగుంది. కానీ వాళ్ళు మనకు ఎలా కావాలంటే అలా చేసిస్తారంట. బాగా కారం కావాలి అనుకున్నా, కొంచెం కారం తక్కువ కావాలి అనుకున్నా చాలా బాగా చేసిస్తారంట. ఇంకా మనం ఏదైనా ఆ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పిల్లలు బర్త్డే కానీ మ్యారేజ్ డే ఉంటే కానీ సెలబ్రేషన్ కూడా చేస్తారంట కేకు తెచ్చి. అట్టాటి మాకు ఏం లేవు కాబట్టి మేము ఎందుకు ఏం చెప్పలేదు.
కానీ రెస్పెక్ట్ వాళ్ళకు చాలా బాగా ఇచ్చినారండి. పెట్టడం అన్నీ బాగా అడిగి ప్రతిసారి అడుగుతా చేయడం అనేది చాలా బాగా చేసినారు. ఇది చూడండి పైనాపిల్లు, అది బాగా నిప్పులు కాల్చి వాటికి కారం పెట్టి చాలా బాగుండింది. ఇంకా మా చిన్న బాబు అయితే ఐస్ క్రీములు కేకులే తింటున్నారు. ఇంకా మా పాప రెండు లెగ్ పీసులు నూడిల్స్ అయితే తింటుంది, ఐస్ క్రీము. ఇంకా మేమైతే ఇవే చికెను, అలాగే పన్నీరు, మష్రూమ్స్ ఇవైతే తింటున్నామండి. లెగ్ పీసులు, పైనాపిల్, ఫ్రూట్స్ అనేటి ఇవైతే తినేసినాం. రైస్ అయితే తినలేదు. నేనైతే ఒక కప్ రైస్ అయితే పెట్టించుకొని లైట్గా టేస్ట్ అయితే చూడ్డానికి అయితే చూసినాము. కానీ టేస్ట్ చాలా బాగుండింది. ఇంకా మా చిన్న బాబు తిన్నామంటే అస్సలు తినలేదు, ఇంకా ఇవే తింటున్నాడు. కేకు, ఇవి స్వీట్సే, ఐస్ క్రీములు ఇవే తింటున్నాడు. ఏదో ఒకటి మటుకు చికెన్ అనేది టేస్ట్ చేసినాడు. చాలా రోజుల తర్వాత అయితే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చినామండి. చాలా బాగుంది ఈ ఐటమ్స్ కూడా అన్నీ. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అవన్నీ మేము అప్పటికే కడుపు అయితే ఫుల్ అయింది. టేస్ట్ అయితే అన్నీ ఏం చూడలేదు. ఇంకా చాలా అయితే ఐటమ్స్ ఉన్నాయి. వీటికి మన ఫుడ్కి అమౌంట్ కూడా వచ్చేసండి. మేము వీకెండ్లో కాకుండా ఇట్లా మామూలుగా బుధవారం అట్లా పోయినామండి. మొన్న హాలిడే ఉంటే అప్పుడు ఎనిమిది వందలు మనిషికి. అలాగే వీకెండ్లో ఉంటే ఇంకా కొంచెం రేట్ ఎక్కువే. ఇవి కొన్ని చోట్ల వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు కొన్ని చోట్ల అట్లా ఉన్నాయండి. మేము ఉండే దగ్గర ఏరియాలో పోయినాము, మాకు ఇక్కడ ఎనిమిది వందలే అమౌంట్ వచ్చేసి మనిషికి. చూడండి, ఇంకా అన్నీ తినేసి మేమైతే అన్ని టేస్ట్ అయితే చూసినాము. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, చూడలేదు. అప్పటికే కడుపు అయితే ఫుల్ అయినది. కాసేపు రెండు గంటల సేపు అక్కడే ఉన్నామండి మేము. ఇంకా తినేసి అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి బస్ ఎక్కి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఒకసారి మీరు కూడా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి. చాలా బాగుంది ఐటమ్స్, చాలా బాగుంటుంది కూడా. ఓకేనా.